మొదటి ప్రశ్న, కుమారుడవైతే ఎవరి ద్వారా వారసుడవుదువు? ఏ అపవాది, బి దేవదూత, సి దేవుని, డి ఏది కాదు. Your time start now. Right answer is C దేవుని. రెండవ ప్రశ్న, ఎవరిని గూర్చి పౌలు ఎటుతోచక ఉన్నాడు? ఏ రోమియులు, బి గలతీయులు, సి ఎఫెసీయులు, డి పైవన్నీయు. Your time start now. Right answer is B గలతీయులు. మూడవ ప్రశ్న, దాసి వలన పుట్టినవాడు దేని ప్రకారము పుట్టడు? ఏ శరీరము, బి ఆత్మ, సి వాగ్దానము, డి ఏది కాదు. Your time start now. Right answer is A శరీరము. నాలుగవ ప్రశ్న, సీనాయి కొండ ఏ దేశంలో ఉన్నది? ఏ రోమా, B Greece, C Africa, D Arabia. Your time start now. Right answer is D Arabia. ఐదవ ప్రశ్న, శరీరము దేనికి విరోధముగా అపేక్షించుచున్నది? ఏ అపవాది, బి ఆత్మ, సి దేవునికి, D B and C. B ఆత్మ, సి దేవునికి. Your time start now. Right answer is B ఆత్మ. ఆరవ ప్రశ్న, శరీర కార్యములు ఏవేవి? ఏ జారత్వము, బి అపవిత్రత, సి కాముకత్వము, డి పైవన్నీయు. Your time start now.
Right answer is D పైవన్నీయు. ఏడవ ప్రశ్న, ఆత్మఫలములు ఏవేవి? ఏ ప్రేమ, బి సంతోషం, సి సమాధానము, డి పైవన్నీయు. Your time start now. Right answer is D పైవన్నీయు.